నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రోన్యూమాలజిస్ట్ ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య ఉపాసకరాలు శ్రీమతి జయప్రద గారు మంత పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి నమస్తే అమ్మా శ్రీ శ్రీమాద్రి నమ బాగున్నారా బాగున్నా పదిహేను రోజులైందో మీరు వచ్చి తెలుసా గుర్తున్నామా మేము నన్ను పద్మిది మీకు ఛానల్ ఉంది చాలా రోజులు అయినా మేము బాగున్నారు కదా ఇంట్లో జయప్రతి గారు రాసుల వారి గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే కొత్త టైప్ ఆఫ్ సిరీస్ ఖచ్చితంగా చేద్దాము ఏ రాశి వాళ్ళు ఎవరిని వివాహం చేసుకోవచ్చు అనేది ఎందుకంటే కొంతమందికి జాతకాలు ఉండొచ్చు ఉండకపోవచ్చు ఒక్కొక్కసారి జాతక పొంతన కలిసిందండి వాళ్ళు మనతో చూ చూపించుకున్నాము అయినప్పటికీ గొడవలు వస్తున్నాయని చెప్పే వాళ్ళు కూడా లేకపోలేరు సో అసలు రాశి రాశి వారిగా చూసే పద్ధతి ఏమైనా ఉందా ఈ రాశి వాళ్ళు ఎవరిని చేసుకోవాలి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ విషయాలు మొత్తం అసలు ద్వాదశ రాశులకి సంబంధించి ఒకసారి చెప్తాం ఎందుకంటే చాలా అవసరం ఇప్పుడు కాలానికి చాలా అవసరం అయ్యింది మనం జాతకము అంటే ఒకప్పుడు జాతకం అంటే పొందన ప్లస్ నాడి ఆ తర్వాత నక్షత్రం పద్ధతి ఇవన్నీ చూసుకుని చేసుకోవడం ఎందుకు అంటే ఆరోగ్య సమస్యలు రాకుండా సౌభాగ్యం బాగుండడానికి భార్య భద్ర కలియక ఉన్న ఆనందంగా ఉండడానికి కరెక్ట్ తర్వాత వాళ్ళకి సకాలంలో సంతానం యోగాలు అన్ని భోగాలు అన్ని అనుభవించడానికి బాగుండాలని చూసేవాళ్ళు లెక్కలు కానీ ఆ రోజుల్లో చూసే పద్ధతి వేరు ఈ రోజుల్లో పద్ధతి వేరు ఆ రోజులో ఏంటంటే మనస్తత్వం ఎలా ఉన్న అవసరం లేదు కుటుంబం మంచిది అని అంటే ఆయన వివాహం చేయడానికి సిద్ధపడేవాళ్ళు సో అలా చేసుకుని నేర్పించే చిన్నప్పుడు మా నలభై ఏళ్ళ కిందట మేము కింద మా మాకు చిన్నప్పుడు ఏం నేర్పించండి నాన్న నువ్వు ఇప్పుడు ఏమైనా చేసుకో అత్తగారింటికి వెళ్ళాక మీ అత్తగారు ఏం చెప్తే చేయాలి మీ ఆయన ఏం చెప్తే అది చేయాలి చక్కగా నేర్పి నేర్పించేవాళ్ళు అదే చెప్పేవాళ్ళు మనం ఎన్ని ఎన్ని ఆట ఆడినా ఎన్ని బంధుబడినా మేము ఏం చేసినా మీకు అన్ని జరుగుతాయమ్మా అత్తగారింట్లో మాత్రం మీ అత్తగారు వాళ్ళు ఏం చెప్తే అది చేయాలి అని చెప్తూ ఉండేవాళ్ళు దా ఆ మైండ్ లో ఆ ఒక సీడ్ వేయడం వల్ల మనసు మన మనకి ఎప్పుడు కొన కరెక్ట్ దగ్గర మన మార్పు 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 ఈ మార్పు అనేది అలవాటు అయిపోయింది ఖచ్చితంగా మారేవాళ్ళు కానీ ఇవాళ అలా ఎవరు చెప్పట్లేదు ఎవరు పెంచట్లేదు ఒకళ్ళని ఇద్దరినీ గారాబంతో పెంచుతున్నాము ఇ తప్పేం కాదు కానీ అవతల వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి వాల్యూ ఇవ్వాలి రిలేషన్ కి ముందుగా వాల్యూ ఇవ్వాలి హండ్రెడ్ పర్సెంట్ తప్పు కాదు అలాగని కరెక్ట్ గాని కాదు ఎందుకు అంటే అది ఒక విధంగా మనకి వాళ్ళ శాపాలుగా మారిపోయి పిల్లలు పెద్దవాళ్ళే బాగా మెచ్చు అంటే కొంచెం వాళ్ళు మెచ్చుగా పెంచుదాం అనుకుంటే వాళ్ళు ఇంకొంచెం మెచ్చ్యూడమే మన్నే అద అధమాయించి దమాయించే తత్వానికి వచ్చేస్తుంది కానీ అందువల్ల కొన్ని మిస్టేక్ మిస్టేక్స్ ఉన్నాయి అందుకని ఇప్పుడు మనం ఈ రాసి తత్వాలు చూసుకోపోతే ఏమవుతుందంటే ఈ వాళ్ళ రోజున పిల్లలు వివాహం అంటే ఒకసారి ముడిపడితే ఇంకా లైఫ్ లాంగ్ అంతే అది మంచివాడైనా చెడ్డవాడైనా మన ప్రార్థ కర్మ ఎలా ఉంటే అలాగే వస్తుందని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్పేస్తారు అలాగే ఉండేవాళ్ళు ఇవాళ అలా అడ్జస్ట్ అవ్వట్లేదు ప్రారంభ కర్మలో అన్నీ పడేసి నాకు వాళ్ళ మైండ్ సెట్ నాకు నచ్చలేదు వాళ్ళ మనసుతో నచ్చి తీసేసి మళ్ళీ డివోర్స్ తీసుకుంటున్నారు ఇంకో వివాహానికి ఈజీగా వెళ్ళిపోతున్నారు నెక్స్ట్ వచ్చే వాళ్ళలో కూడా మైనస్లు ఉంటాయి ఏ మనిషిలో ఉండవు మైనస్లు ఉన్నా ఉంటాయి మరి ఏ రాశి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఇప్పుడు ఒకసారి తప్పకుండా మరి మకర రాశి వారు ఏ రాశి వాళ్ళని వివాహం చేసుకోవచ్చు ఏ రాశి వాళ్ళని వివాహం చేసుకోవచ్చు తప్పకుండా మకర రాశి వాళ్ళు ఏ రాశి వాళ్ళు చేసుకోకూడదు అంటే చేసుకోకూడదు అనే కనుక ముందు వీళ్ళు కొన్ని విషయాలు మారాలి అందుకంటే మకర రాశి వాళ్ళు చాలా మంది మకర రాశి తత్వానికి ఏంటంటే శని భగవాన్ రాసది సో అందుకని కొంతమందికి ముప్పై ఏళ్ళ తర్వాత మెచ్యూరిటీ లెవెల్స్ వస్తాయి కొంతమంది చిన్నప్పటి నుంచి మెచ్యూరిటీస్ ఉంటాయి అంటే వాళ్ళ జాతకంలో యోగాలు బాగుంటే హండ్రెడ్ పర్సెంట్ చిన్నప్పటి నుంచి వాళ్ళు యాక్టివ్గా ఉండి ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకొని ప్రతిదీ పరిశీలన చేసుకొని చాలా జాగ్రత్తగా ఉండగలుగుతారు కొంతమంది థర్టీ ఇయర్స్ వచ్చే వరకు ఏం చేస్తున్నారో అసలు ఏం చదువుతారో ఏం ఏ అసలు ఏమవుతారు వీడు అనేది చాలా మందికి ప్రశ్నార్థకంగా ఉండిపోతుంది సో వీడ వివాహాన్ని థర్టీ ఇయర్స్ అవుతే వివాహం అవుతుంది చాలా బాగుంటుంది వివాహం ఎర్లీగా అయితే ఒక డివర్స్ అవుతాయి అందుకని వివాహం చేసే విషయంలో కొన్ని జాతీయ వస్తేనే బెటర్ బెటర్ ముప్పై తర్వాత వివాహం అవుతుంది జనరల్ గా అంతే అవుతుంది వీళ్ళు సెటిల్మెంట్ అంత లేట్ గా అవుతుంది ఒకవేళ ఎర్లీగా చేసుకోవాల్సి వస్తే చూసుకోవాల్సిన రాసిన వీళ్ళు అది కంపల్సరీ వాళ్ళని చేసుకోకూడదు వీళ్ళు సో వీళ్ళు ధనస్సు చేసుకోకూడదు కుంభాన్ని చేసుకోకూడదు మీనాన్ని చేసుకోకూడదు సో మకరాని మకరానికి మెయిన్ ఏంటంటే ధనసు వాళ్ళకి శుభ్రత అవి నచ్చదు తర్వాత కుంభం కుంభరాశి వాళ్ళు ఎందుకు చేసుకోకూడదు అంటే కుంభరాశికి గానే వాళ్ళ ఆలోచన విధానం వేరేగా ఉంటుంది డిఫరెంట్గా ఉంటుంది సో కుంభరాశి గా ఏ విషయమైనా ప్రతిదాని ఫస్ట్ తలకే ఊపుతారు తర్వాత వాళ్ళు పడతారు ఇప్పుడు ఒక పని చేస్తారంటే సరే అండి చేసేస్తానంటే చెప్తారు ఒక అబ్బాయి సిగరెట్ల అలవాటు ఉంది ఒక అబ్బాయికి ఈ అమ్మాయి మకర అమ్మాయి అడిగింది నీకు సిగరెట్లు అలవాటు ఆ ఉన్నాయండి అంటే ఇవన్నీ మానే నాకు నచ్చదు అండి పెళ్లి అయిన తర్వాత అంటే అలాగే అలాగేనని చెప్తుంటారు ఆ తర్వాత వాళ్ళు పెళ్ళి అయిన తర్వాత మానడానికి చాలా ఇబ్బంది పడతారు వాళ్ళు మానలేరు సో అలాగే అమ్మాయి వచ్చింది ఇప్పుడు ఈ మకర అబ్బాయి నాకు మా ఇంట్లో ఇలా పద్ధతులు ఉంటాయి ఇలా ఆచారాలు ఉంటాయి ఇవన్నీ చేయాలను అంటే ఒప్పుకుంటుంది తర్వాత చేయలేక ఇబ్బంది పడుతుంది అవస్థ పడుతుంది సో అలా అవస్థ అవస్థపడి ఆ రోజులు అయితే అవస్థపడే వాళ్ళు ఈ రోజుల్లో ఎవరు అవస్థ పడుతున్నారు నచ్చట్లే చెప్పి డివోర్స్ చేసేస్తా సో అందుకని వద్దని చెప్పేసి అని కుంభరాశి వాళ్ళని మీనరాశికి మకర రాశికి ఎందుకు సెట్ అవ్వదు అంటే మీనరాశిలో ఉండే లక్షణాలు ఏంటంటే అబ్బాయిలు మెయిన్ సో వాళ్ళు కొంతమంది ఆధ్యాత్మికంగా జ్ఞానం కొన్ని విషయాలు బాగా చెప్పడంలో అనాలిసిస్ చేయడంలో ఉంటారు కొంతమంది అసలు ఏం పట్టించుకోకుండా ఫ్యామిలీకి ఉన్న ప్రయారిటీస్ ఏమి ఇవ్వరు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు కానీ మకర రాశి వాళ్ళ అమ్మాయిలు పర్టికులర్గా పట్టించుకోపోతే ప్రతి విషయాన్ని ప్రశ్నిస్తూ ఉంటారు ఆ ప్రశ్నించడం వాళ్ళు నచ్చదు ఎందుకంటే అక్కడ గురుతత్వం రాసి కనుక మీనరాశి జనరల్ ఎవరైనా ప్రశ్నిస్తే ఎవరికి నచ్చదు కదా సో ప్రశ్నిస్తే వాళ్ళు నచ్చదు సో అక్కడ అమ్మాయిలు అనుకోండి ఇక్కడ అబ్బాయిల్ని వీళ్ళ సోంబేతత్వాన్ని వీళ్ళ బద్ధకాన్ని ఒక విధంగా చెప్పాలంటే కొంతమంది అన్ని పర్ఫెక్ట్గా ఉండాలని మాట్లాడితే తప్ప వాళ్ళు చేసే పనులు ఏ పర్ఫెక్షన్ ఉండదు అది వాళ్ళు నచ్చదు వాళ్ళు భరించలేరు దానికి కూడా వీళ్ళు ఒప్పుకోరు ఒప్పుకోరు అందుకనే వద్దని చెప్పింది ఏ రాశి వాళ్ళతో పడుతుంది వీళ్ళకి మకర రాశి వాళ్ళకి మే అది మేషరాశి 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 వాళ్ళు పర్యటిస్తారు లేకపోతే పర్యటించారు చేస్తారు కావాలంటే కంపల్సరీగా ఎలాంటి ఇంకా కంపల్సరీ చేయాల్సిందే నువ్వు చేయాల్సింది చెప్పి వాయించి పడ్డేస్తారు అమ్మాయిలు అని అబ్బాయిలు అంతే సో గా మారుతుంది మకర రాశి అమ్మాయిలతో ప్రాబ్లం లేదు కానీ అబ్బాయిలతో కొంచెం ఇబ్బంది ఉంది సో అందుకని ఆ అబ్బాయిని కొంచెం గా వెళ్ళాలంటే మేషరాశి అమ్మాయిలే కరెక్ట్ వీళ్ళకి చేస్తారు సో వృషభ రాశి వాళ్ళు మళ్ళీ చేసుకోవద్దు మిథున రాశి వాళ్ళు కష్టమే పెడతారు కరకాడ రాసి ఆటోమేటిక్గా మోల్డ్ అవుతుంది చేసుకోవచ్చు రైట్ అండి ఆల్రెడీ మీరు ఇప్పుడు చెప్పిన రాసులు వాళ్ళని మేము ఆల్రెడీ పెళ్లి అండి మరి ఎట్లా ఇంకొక ఆల్టర్నేటివ్ అంటే ఏం చెప్తారు ఖచ్చితంగా వీళ్ళు మకర రాశి వాళ్ళు గణపతి ఆరాధన చేయడం వల్ల ఏంటి వీళ్ళక ఆ జ్ఞానం అనేది పర్ఫెక్ట్ గా ఉంటుంది ఎందుకంటే చాలా మంది మకర రాశి మాకు అన్ని తెలుసు అన్ని చెప్తారు ఎందుకంటే మకర రాశి ఉన్న నక్షత్రాలు కూడా అలాగే నక్షత్రం రవి నక్షత్రము ధనిష్ట నక్షత్రము తర్వాత శ్రవణ నక్షత్రం ఈ మూడు నక్షత్రాలు పవర్ఫుల్ నక్షత్రాలే కాదనట్లేదు కానీ రాసి మకర రాశి అవడం వల్ల శని భగవాన్ వల్ల ఈ నక్షత్రాలకి యాంటీ కాంబినేషన్ కరెక్ట్ సో యాంటీ కాంబినేషన్ వల్ల వాళ్ళకి ఆ మెచ్యూరిటీ లెవెల్స్ కొన్ని కొంతమందికి వస్తే కొంతమంది రావట్లేదు సో దానివల్ల మీరు కామెంట్ పెట్టి అలా అన్నారంటే అనుకోకండి ఖచ్చితంగా వీళ్ళు గణపతి ఆరాధన చేయడం వల్ల అనుగ్రహం కలుగుతుంది ఎందుకంటే కుజ నక్షత్రం ధనిష్టకి సో కేతు అనుగ్రహం కావాలి అలాగే గణపతి అనుగ్రహం కావాలి అప్పుడే వాళ్ళ సంసార జీవితంలో ఆరోగ్యం బాగుంటుంది ఆనందంగా ఉంటుంది నెక్స్ట్ శ్రవణ నక్షత్రం చంద్ర నక్షత్రం సో మానసు ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండాలి సో దానికి గణపతి ఆరాధన చేయడం వల్ల ఒక నిలకడ వస్తుంది తర్వాత ఉత్తరాక్ష నక్షత్రం రవి నక్షత్రం సో ఎప్పుడైనా రవి నక్షత్రంలో ఉండడం వల్ల మకర రాశిలో యాంటీ కాంబినేషన్స్ ఇది నిజంగా శని భగవాన్ రాసి గనక ఆంటీ కాంబినేషన్స్ లైఫ్ లో సెటిల్ అవ్వడం కానీ సెటిల్మెంట్ గానీ కానీ లేట్ అవుతుంది సో లేట్ అవుతుంది కానీ గణపతి చేయడం వల్ల ఫాస్ట్ గా రిజల్ట్ వస్తుంది సో వీళ్ళు గణపతి ఆధనం చేయడం వల్ల మంచి అమ్మాయి దొరుకుతుంది ఒకవేళ ఒకవేళ వివాహం అయిపోతే గణపతారానం చేయడం వల్ల వాళ్ళ కాపులు సెట్ అవుతుంది చాలా అద్భుతంగా వివరించారండి ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కుంభరాశి గురించి మాట్లాడుకున్నాను థ్యాంక్ యూ నమస్తే అమ్మ శ్రీమాత